చూడండి, మనకి శారీ అయితే ఇలా వస్తుందండి. మనకి శారీ అంతా కూడా బెనారస్ జార్జెట్ శారీస్ అండి. అన్నీ కూడా ప్యూర్ అండి. ఇది ప్యూర్ శారీసేను. మనకి క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. మనకి చూడండి, మనం కట్టుకున్నా కూడా మనకి శారీ అనేది ఇది ఇలా వస్తుందండి. ఇది చూడండి, ఇలా వస్తుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. Welcome to our channel GSR handloom Chirala, Chirala పేరాలండి. ఈరోజు వచ్చేసి మనం కాస్ట్లీ శారీస్ అండి. మనకి జార్జెట్లోనే కొంచెం కాస్ట్లీ కావాలని అడుగుతున్నారు. ఇవన్నీ కూడా డై చేసిన శారీస్ అండి. ఈ విడిగా మార్కెట్లో అయితే చాలా రేట్లు ఉన్నాయండి. 4000 5 అలా ఉంటుందండి. అంటే ఒక్కొక్క షాపులో ఒక్కొక్క రకంగా ఉంటుంది మనకి ప్రైస్ అనేది. ఇప్పుడు మన హోల్సేల్ ప్రైస్ వచ్చేసి 2000 ప్లస్ షిప్పింగ్ అండి. షిప్పింగ్ అనేది కంపల్సరీగా ఉంటుందండి మనది హోల్సేల్ ప్రైస్ కాబట్టి. మనం ప్రతిసారి నేను దీంట్లో ఉన్న కలర్స్ ఓపెన్ చేసే చూపిస్తున్నానండి. ఎందుకంటే ఈ కాస్ట్లీ శారీస్ కాబట్టి ఓపెన్ చేస్తేనే మీకు లుక్ అనేది తెలుస్తుంది, మనకి డిజైన్ కూడా ఎలా ఉందని తెలుస్తుంది. ఇవన్నీ కూడా క్యాట్లాగ్ శారీసేనండి. అన్నీ కూడా ఒక్కొక్క శారీ ఒక్కొక్క మోడల్లో ఉంటుందండి డిజైన్ అంతా కూడా. ఇది ఫస్ట్ కలర్ అండి, ఇది వాయిలెట్ కలర్. ఇది ఫస్ట్ నెంబర్. ఇది చూడండి, మనకి శారీ అయితే ఇలా వస్తుందండి. మనకి శారీ అంతా కూడా బెనారస్ జార్జెట్ శారీస్ అండి. అన్నీ కూడా ప్యూర్ అండి. ఇది ప్యూర్ శారీసేను. మనకి క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. మనకి టూ సైడ్ బార్డర్ వస్తుంది. బార్డర్ కూడా చూడండి, మనకి గ్రీన్ ప్యాటర్న్లో వచ్చింది, చాలా బాగుంది. మనకి గ్రీన్ కాంబినేషన్లో వచ్చేదానికి లుక్ అయితే చాలా బాగుంది. మనకి ఇదంతా కూడా వర్క్ వస్తుంది. ఇదంతా కూడా ఆల్ ఓవర్ వర్క్ లతల్లాగా డిజైన్ అనేది వస్తుందండి. లోపలంతా కటింగ్ అనేది ఉంటుందండి, శుభ్రంగా ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. దాంట్లో వచ్చేసి థ్రెడ్తో బాందిని డిజైన్ స్మాల్, ఇవన్నీ కూడా వీవింగ్ డిజైన్ అండి. అంతా కూడా వీవింగ్ అయిన శారీస్ని డై చేస్తారండి. ఇవన్నీ కూడా మనకి ఏ కలర్ కావాలంటే అలా ఆ కలర్ కాంబినేషన్లు చేపించుకోవడమేను ఇవన్నీ కూడా. చూడండి, ఈ కలర్ కాంబినేషన్కి మనకి డిజైన్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి ఫస్ట్ నెంబర్ అండి. శారీ అయితే ఇలా ఉంటుందండి. దీని పళ్ళు వచ్చేసి ఇది అండి. దీని పళ్ళు వచ్చేసి ఇలాగ గ్రీన్ కాంబినేషన్లో ఉంటుందండి. పళ్ళు అనేది పెసల గ్రీన్ అండి కాంబినేషన్లో వస్తుంది. చూడండి, చాలా బాగుంది. దీని బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ కూడా ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇవన్నీ కూడా Pure Georgette saris అండి. ఇవన్నీ కూడా బెనారస్ జార్జెట్ శారీస్. 6 ఫీట్ వాళ్ళకి కూడా సరిపోతుంది, ఎందుకంటే హైట్ కూడా చాలా వచ్చిందండి. ఇది మనం డై చేపిస్తుంది కాబట్టి చాలా బాగున్నాయి అయితే మాత్రం. దీని ప్రైస్ వచ్చేసి 2000 ప్లస్ షిప్పింగ్ అండి. వీటిలో ఉన్న కలర్స్ అయితే చూపిస్తాను. ఇది సెకండ్ నెంబర్ అండి. ఇది చిన్న మనం కట్టుకున్నా కూడా మనకి శారీ అనేది ఇది ఇలా వస్తుంది. ఇది ఇచ్చండి, ఇలా వస్తుంది శారీ అయితే మాత్రం చాలా బాగుంది. మనకి డిజైన్స్ కూడా సింపుల్గానే చాలా బాగా వచ్చిందండి. సెకండ్ నెంబర్ ఇది శారీ ఇలాగ వస్తుంది. దీని పళ్ళు చూడండి, బ్లూ పళ్ళు వచ్చింది. పళ్ళు డిజైన్ కూడా చాలా బాగుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగ ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. మనం ఫస్ట్ ఇది కొంచెం డ్రై వాష్ మనం కట్టుకున్న తర్వాత ఫస్ట్ వాష్ మాత్రం డ్రై వాష్ కంపల్సరీగా ఇవ్వాలండి. ఇది జార్జెట్ కాబట్టి కొంచెం కాస్ట్లీ శారీ. మనం డ్రై వాష్ ఇచ్చిన తర్వాత ఇంట్లో తర్వాత నెక్స్ట్ సెకండ్ వాష్ వచ్చేసి మనం ఇంట్లో నార్మల్ వాష్ చేసుకోవచ్చు, జాగ్రత్తగా, ఇబ్బంది ఉండదు. కానీ చాలా బాగుందండి. ఈ డిజైన్ కూడా చూడండి, ఎక్సలెంట్గా ఉంది. పెసలు పచ్చ కలరు, మనకి మెరూన్ బార్డర్ వచ్చిందండి. ఇది మెరూన్ బార్డర్ వచ్చింది. మనకి బార్డర్ కూడా థిక్గానే ఉంటుందండి. మనకి బార్డర్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది థర్డ్ నెంబర్. ఇది ఈ డిజైన్ కూడా చూడండి ఇలా వస్తుంది. ఇది పళ్ళు అండి. ఇది పళ్ళు డిజైన్ కూడా చూడండి చాలా బాగా వచ్చింది పళ్ళు. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్. ఇది ఫోర్త్ నెంబర్ అండి. ఇది బ్లాక్ కలర్. ఇది ఇచ్చండి. కలర్ అయితే మాత్రం చాలా బాగుందండి. బ్లాక్ కలర్ చాలా మంది ఇష్టపడతారు. బ్లాక్ ఎన్ని శారీస్ ఉన్నా కూడా బ్లాక్ చూడంగానే ఒక అట్రాక్షన్ అనేది వస్తుందండి. కానీ బ్లాక్ కలర్ ఇది కూడా చాలా బాగుందండి. డిజైన్ కూడా సింపుల్గా వచ్చింది మనకి. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది పళ్ళు డిజైన్ కూడా చాలా బాగా వచ్చిందండి. గ్రాండ్గా ఉంది మనకి పళ్ళు డిజైన్ కూడా. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుందండి. ఇది ఫిఫ్త్ నెంబర్ అండి. ఇది లైట్ కలరు, మంచి అఫిషియల్గా ఉంటుంది. నైస్ లుక్ వస్తుందండి మనం కట్టుకున్నా కూడా. ఇచ్చండి. ఇది ఫిఫ్త్ నెంబర్ అండి. ఇది ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుందండి. పళ్ళు అండి. ఇది పళ్ళు కూడా చాలా బాగా వచ్చిందండి. మనకి వైలెట్ పళ్ళు వచ్చింది. మనకి శారీలోనే మనకి బాందిని డాట్స్ కూడా వచ్చేసరికి థ్రెడ్తో వచ్చింది మనకి. లుక్ అయితే మాత్రం చాలా బాగుందండి మనకి అట్లా రావడం వల్ల. బ్లౌజ్ అండి ఇది. ఇది 6 నెంబర్ అండి. ఇది చూడండి ఈ కలర్ కూడా చూడండి చాలా బాగా వచ్చిందండి. ఇది డార్క్ కలర్, మంచి బ్రైట్గాను కట్టుకున్నా కూడా లుక్ అయితే చాలా బాగుంటుందండి. పళ్ళు అండి, ఇది బ్లూ కలర్ పళ్ళు వచ్చింది మనకి. దీనికి బ్లౌజ్ కూడా మనకి బ్లూ వస్తుందండి. ఇది ఇలా బ్లౌజ్ బ్లూ వస్తుందండి. ఇది 7th number అండి. ఇది కూడా లైట్ కలర్. ఇది చూడండి చాలా బాగుందండి కలర్ అయితే మాత్రం సింపుల్గా ఉంటుంది మనం కట్టుకున్న మనకి కలర్ అయితే మాత్రం. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. 8th number అండి ఇది. ఇది కూడా చూడండి మనకి మెంతు కలర్ వస్తుంది. ఇది కలర్ అయితే చూడండి, కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇది పళ్ళు అండి. ఇది వచ్చేసి పళ్ళు. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగ ప్లెయిన్ వస్తుందండి. ఇది 9th number అండి. ఇది నావీ బ్లూ కలర్ అండి. ఇది చూడండి, ఇది 9th number అండి. ఇది చాలా బాగుందండి కలర్ అయితే మాత్రం మంచి బ్రైట్గా ఉంది. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం మనకి మెరూన్ కలర్, లైట్ మెరూన్ ఇచ్చేదానికి లుక్ అయితే చాలా బాగుంది. ఇది చూడండి, ఇది పళ్ళు అండి. మనకి మెరూన్ వచ్చింది పళ్ళు. బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి 10వ నెంబర్ అండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది, డిఫరెంట్గా వచ్చింది మనకి. మనకి శారీలో కొంచెం ఇదిగా ఉంది అని అనుకుంటారు, కానీ కాదండి. మనకి డిజైన్ రావడమే కొంచెం ఒక్కొక్క శారీకి షబ్బర్ డిజైన్ అంటే సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి. మనకి కొన్ని శారీస్కి అయితే మాత్రం షబ్బర్ డిజైన్ కూడా వచ్చింది, సెల్ఫ్ డిజైన్ లాగా వచ్చిందండి. అంటే కొంచెం డిఫరెంట్ లుక్ అనేది వస్తుందండి శారీస్కి అయితే మాత్రం. ఇది 10వ నెంబర్. ఇది ఈ కలర్ కూడా చాలా బాగుందండి. పళ్ళు అండి గ్రీన్ వస్తుంది, మనకి బ్లౌజ్ కూడా గ్రీనే వస్తుంది.
ఇది 11వ నెంబర్ అండి. ఇది చూడండి, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఎల్లో కలర్ వస్తుంది మనకి, వాయిలెట్ కలర్ బార్డరు, పళ్ళు కూడా అలాగే వస్తుందండి మనకి, వాయిలెట్ కలర్ వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా వాయిలెట్ వస్తుందండి ఇలాగా. 12 నెంబర్ అండి. ఇది రెడ్ కలర్ వచ్చింది. చూడండి చాలా బాగుందండి కలర్ అయితే మాత్రం. మనకి డిజైన్ కూడా చూడండి ఎక్సలెంట్గా ఉంది, నీట్గా కనిపిస్తుంది మనకి డిజైన్ కూడా. పళ్ళు అండి ఇది, blouse. Last number light blue colour, 13 number అండి ఇది. శారీ చూడండి ఇలా వస్తుందండి మనకి శారీ అనేది. పళ్ళు అండి, మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. మీకు వీటిలో ఏ శారీ కావాలన్నా కూడా నెంబర్ ఉన్నది స్క్రీన్ షాట్ చేశారనుకోండి, వెంటనే మీకు రిప్లై అనేది చెప్తామండి. వీటిలో ఉన్న కలర్స్ అండి. వీటి ప్రైస్ వచ్చేసి 2000 ప్లస్ షిప్పింగ్ అండి.